ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా సికింద్రాబాదే.
సికింద్రాబాద్. ఎన్ని సంవత్సరాలు?
మేము పుట్టి పెరిగింది ఇక్కడనే. కాకపోతే మేము ఉండేది యాప్రాలు ఇప్పుడు. ఇక మళ్ళీ ఆదివారం కుదరదని ఇంకా ఈరోజు చేస్తున్నాము. నేను పుట్టి పెరిగింది ఇక్కడనే. చిన్నప్పటి నుంచి మరి చాలా మంచిగా అనిపిస్తుంది. నా కూతురు పెళ్లి చేసినా ఇంకా పాపను బాబు పుడుతుందేమో అని ఆశ ఉంది. ఇక్కడ వచ్చినా కానీ చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. కోరుకున్న కోరికలు కూడా తీరుతాయి మాకు.
బోనాలు అప్పుడే కాకుండా వేరే టైంలో వస్తుంటారా?
ఎవ్రీ వీక్ వస్తాను నేను. ప్రతి శుక్రవారం నా అమ్మ దగ్గరికి వస్తాను నేను. ఆమె దగ్గరికి రాంది ఉండను నేను. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఇక్కడ అమ్మవారు అంటే. అందరు బాగుండాలి, పాడి పంటలు మంచిగా పండాలి, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి, వ్యాపారం మంచిగా జరగాలి, అందరికీ అందరినీ చల్లంగా కాపాడాలని కోరుకుంటున్నాను. ఈ పండుగ కూడా అంగరంగ వైభవంగా చాలా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను నేను.
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం మేము. మార్నింగ్ 3 o'clock వస్తాం. కాకుంటే ఈ సండే రష్ ఉంటుందని ఎవ్రీ టైం బాగుంటుంది. చాలా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు బోనాలకి. సపరేట్ లైన్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు దర్శనాలకి.
అమ్మవారు అయితే అనుకున్నది అవుతుంది. 15 సంవత్సరాల నుంచి వస్తున్నా, 15 సంవత్సరాల నుంచి వస్తున్నా. మా పబ్లిక్ ఎక్కువ కానీ దర్శనం మంచిగానే అవుతుంది, చాలా మంచిగా అవుతుంది.
బోనాలు జరుగుతున్నాయి కదా, ఏ విధంగా వస్తారా అమ్మ బోనాలకి?
వస్తాం, వస్తాం, బోనాలకు వస్తారు, వస్తారు.
ఏమేం కార్యక్రమాలు బాగుంటాయి?
రంగం ఎక్కువ బాగుంటుంది, బోనాలు బాగుంటుంది, ఘటన తీసుడు బాగుంటుంది, అన్నీ బాగుంటుంది.